ఇప్పుడైతే మేము ఆడికి వెళ్ళబోతున్నాం. పుట్టల పాలు వస్తాం కదా, ఆడికైతే ఇప్పుడు వెళ్ళబోతున్నాం. ఎట్లుండదు చూడండి. ఓ మా అత్త వస్తుంది వెనకకి వెళ్ళి. ఎర్రటెండలో ఆగి
ఏంది ఒక్కదానివే పోయినావా? వాడు లేడా నానిగాడు?
అంటే ఇప్పుడు మా అత్త నేను పోతున్నాం. ఆడ పాలు ఎట్లా పోస్తారో అది ఎట్లా పోస్తారో చూపిస్తాం మేము, చూపిస్తాం. అలా సందులోకి వెళ్ళి ఆడ ఎట్లా సైకిల్ తీసుకొస్తాడు ఆడు చూపిస్తాం చూడండి. రా అట్లనే రా, సాహసాలు చేసి రా. ఆడ ఆటోలు పెట్టిళ్ళు, రెండు ఆటోలు. ఆ నుంచి ఇటు, ఇటు నుంచి అటు పోనీకి రాదు, రానీకి రాదు. అందుకే ఆటోలు పెట్టిండ్రు ఇక ఆడ. ఇట్లా నొక్కి అయితే వచ్చేసినాం మేము దేవుళ్ళకి. ఇంకా దగ్గరనే ఉన్నాం, గీనే ఉన్నది దేవుడు. అదే మళ్ళీ ఇప్పుడు తిరుగుతాం కదా గుడి చుట్టే. ఫుల్ ఎర్రటి ఎండ ఉన్నది. సాయంత్రం ఇక వర్షం పడుతుందా పడదా ఇంకా తెలియదు. ఈ మూడు రోజులు పడితే పడవచ్చు, లేకుంటే లేదు. చూడబడుతుంది ఇక ఎట్లయితుందో. ఇప్పుడైతే మేము గుడికాడికి వచ్చేసినాం. ఇప్పుడైతే ఆడ మొక్కుతుంది, డైరెక్ట్ పోవుడే ఇక. చుట్లు తిరిగావా?
చూసినావా?
ఆనైతే ఇక్కడ పుట్టున్నది, ఎర్ర జెండాలు ఏం కనిపిస్తలేదు.
లోపల
ఇలా పుట్టున్నది, ఆడ పుట్టున్నది.
పెట్టిపోయి ప్రసాదం పొద్దున. అందులో ఎవరు ఇప్పుడు? లేకపోతే నూనె అవి చూడు, అగరబత్తీలు చూడుకో.
మళ్ళీ ఏమైంది సౌండ్?
మొత్తం కొబ్బరికాయ పగలగొడుతుంది, బిందెలో వస్తుంది.
తాగినావా నువ్వు? అయ్యో, ఇది తీసుకొచ్చి ఇప్పుడు చంద్రుల నీళ్ళు ఇది తీసేసి తీసుకురా. ఆడ నల్ల పట్టుకరా, తాగిండంట.
అమ్ములు కట్టుకో పాలు పాలు పగలు.
దూపోయినట్టుంది, సాక తాగిండు.
పెడుతుండు.
పాలు పెట్టు.
ఎక్కడ పైసలు లేదు, అక్కడ వేసిన అంటే ఆడ ఎవరు లేరు, నేనే ఉన్నా.
అట్లా పోయి పోయి
ఇదైతే పెద్ద పుట్ట, పాము పుట్ట.
పాలు పోసినాక పాలు
దగ్గరకు పోయి దగ్గరకు.
అయిపోలేనా ఇది?
అంతే.
వస్తున్నా, కొంచెం పేలాలు తెస్తుంది ఇక అయిపో.
పాము పుట్ట కాడికైతే వచ్చేసాం మేము.
నేను తీస్తా, మీరు పెట్టండి.
ఇట్లా పెట్టినా చాలు.
ఏంటంటే నిన్న నిన్ననే దీనికి పెయింట్ వేసారు. మళ్ళీ పోయిందనుకో పనిషాను. మా అత్తనైతే అటు ఇటు అటు ఇటు విసురుతుంది, కానీ ఇంకా ఫుల్ పబ్లిక్ ఉన్నారు. ఫుల్ పబ్లిక్ ఉన్నారు. నిలబడడానికి వస్తలేదు. వీడియో వీడియో గిడంగా అట్లా అట్లా వస్తుంది. ఇక వీడియో ఎట్లా వస్తే ఎట్లా వస్తుంది, కానీ ఆ వీడియో మాత్రం పెట్టేసాడు యూట్యూబ్లో. చూడండి,
కొబ్బరికాయలు కొడదాను.
లేకపోతే ఇంకా అయితే లేదు. లోపల గుళ్ళ పనులు.
కొంచెం లక్ష్మి సాయిగా.
ఆడ ఇస్తారా పైసలు?
అడుగుమాను.
అలా కనెక్ట్ అన్న అనుకో మళ్ళీ వీడియో డబల్ పాటలు. ఇంకా సైలెంట్ ఉన్నా. అత్త అయితే ఇంకా అయితలేదు.
అగరబత్తులు బయట పెట్టాలమ్మా, ఆడ పెట్టకండి.
అక్కడ సైడ్ వేయాలి పాలు.
వస్తున్నామండు.
మా అత్త దగ్గు వాడింది.
అమ్ములు అటు
పసుపు కుంకుమ వస్తుంది.
ఏమైందంట?
కొంచెం కొంచెం
కుక అయిపోతుంది.
ఇక్కడ ఫుల్ పబ్లిక్ ఉన్నదని నేను మెల్లగా మాట్లాడుతున్నా, లేకుంటే గట్టిగానే మాట్లాడుతున్నా.
నేను రాత్రి మంచిగా వచ్చిందిగా.
మళ్ళీ అందరికి డిస్టర్బ్ అయ్యి మళ్ళీ అందరు మొత్తుకుంటారని ఎట్లనే ఒకటి కవరింగ్ చేస్తున్నా ఫోన్ని. ఇదే ఇది ఏంటంటే బ్లాక్ అవుతుంది, మళ్ళీ వైట్ అవుతుంది. కిందికన్నాం అనుకో అప్పుడప్పుడు వైట్ అవుతుంది. కొబ్బరికాయ బిడ్డంగా బాగానే అగరబత్తులు ముట్టిస్తున్న వాడ
కొబ్బరికాయలు
పట్టుకొని ఫోన్ పట్టుకొని పట్టుకొని చేతులు గుంజుతున్నాయి, అయినా పట్టుకుంటున్నా. ఏంటంటే వీడియో కోసం యూట్యూబ్లో అని.
పైసలు ఏనా
ఒకటి ఆడకూడదు
గుర్తున్నది ఇవ్వాలి వాళ్ళకు.
నా కొట్టు నీ ఇష్టం ఎట్లా ఏమైనా కాదు.
మమ్మీ కొట్టు కొబ్బరికాయ. వాళ్ళు పైసలు అడగాలనేమో. అమ్మమ్మ కావాలి, అమ్మమ్మ ఇస్తుంది.
పైసలు ఎట్లయినా ఇస్తా. పైసలు
ఇవి వేడవుతున్నందుకు కాలిపోతుంది.
ఎందుకు జరుగుతుంది?
ఇప్పుడైతే కొబ్బరికాయ కొడతారు కదా, అప్పుడు ఇంకా పైసలు అడుగుతలేమో అని వాళ్ళ వాళ్ళే కొట్టుకుంటారు పైసలు ఏముంది అట్లా.
అత్తిస్తా చూడు కీర్తి నారాయణత్త.
మా అత్త ఏం చేస్తుంది చూడవచ్చు.
కొంచెం జరుగు,
ఆల్రెడీ ఇంకా కొబ్బరికాయ కొట్టలేదు, అదైతే తీసుకొని అయితే వెళ్ళింది.
కొంచెం జరుగు.
అమ్ములు కదా, అమ్ములు బొబ్బరికాయ పెట్టుకో.
వేస్తుంది ప్యాలలు చక్కెర అవి కలిపి వస్తారు కదా, కానీ అవి వేసేస్తుంది.
తీసుకోమ్మా, బొట్టు పెట్టు
కొబ్బరికాయ ఎప్పుడు కొడతాడో దాంట్లోకి వెళ్ళి వచ్చినాక కొడతాడు అనుకుంటా.
బయట.
మళ్ళీ వస్తలేదు అది.
కొంచెం బా ఈ పిల్లలు పిల్లలు దాంట్లో వేయచ్చా?
వాళ్ళకి వేయంగానే మొత్తం గుంజుకుంటుందేమో పాము.
కొంచెం
ఇప్పుడైతే మొత్తం కొబ్బరికాయ కొడుతుంది.
కొబ్బరికాయ.
కొబ్బరికాయ కొట్టింది, నీళ్ళు ఇంకా పంపించింది.
కొంచెం
అవి నీళ్ళు ఏం చేస్తుందేమో.
అవి తీయలే పట్టు.
కొంతమంది అయితే తాగుతూ అంటారు నీళ్ళు. అంటే చెంబులో నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు ఈ నీళ్ళు కలిపితే ఏమన్నా అవుతుందేమో
ఇక వదిలే.
చూడబడుతుంది.
వైద్యం తీసుకో.
రాత్రి మంచిగా వచ్చింది, ఈ పొద్దున పెట్టిందాక మంచిగా వచ్చిన కొద్దిగా సౌండ్ పోతుంది. ఎందుకు
మరి సౌండ్ పెట్టలేరు అట్లా.
పెట్టినా మేము అది వస్తలేదు, అందుకే అంటున్నాగో. కనిపిస్తున్నాయి రెండు కనిపిస్తలేవాగో.
అట్లనే
పొద్దున మంచిగా, రాత్రి బాగానే ఇప్పుడే వస్తలేవాగో. నీకు పెడుతుందా? దావత్ అలా అన్నీ నేను సరిత స్టేటస్ చూసి చూసిన.
కొబ్బరికాయ తీసుకున్నావా? ఊరు వస్తే అందరూ వస్తారు.
అదే నీ దగ్గరికి ఏ దానికి రాకుండా నువ్వు అన్నీ
సాయి పెళ్లి చేసుకుంటాను అంతే కదా.
ఇది ఏంటంటే వీడియో నీకు వస్తలేదు ఎక్కువ. ఏంటంటే ఫస్ట్ లోపలికి పోయి మళ్ళీ బయటకు వస్తారేమో అనేసి
బోనాల పండుగ
వచ్చిందా? ఇది కూడా వచ్చిందా?
వీడికి వస్తారు గౌడ్లు కంపల్సరీ వస్తారు. లోపల అందరు అట్లా
లోపల ఇదైతే దేవుళ్ళు
అన్నీ ఎక్కించింది.
మరి ఈ ఊర్లో
పట్టించుకొని చెయ్యరు.
అత్తనైతే దేవుళ్ళ పూజ చేసి అవి నీళ్ళు వస్తుంది. అవి కొబ్బరికాయ అందులో నీళ్ళు పోసి కొబ్బరికాయ కొట్టి నీళ్ళు పోసిన
దేవుని
పసుపు కుంకుమ అయితే ఇస్తుంది. ఇక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కంపల్సరీ పెట్టండి. నేను ఆడ పుట్టకాడ ఎందుకు లే అంత అంత మళ్ళీ గట్టి కొడితే డిస్టర్బ్ అవుతుందేమో అని మెల్లగా మాట్లాడుతున్నాను.
అయితే పాప్కార్న్ ఇక
ఆ,
కుర్కురేలు
పప్పాయి దేవుడు
అవి వస్తారు, ఇవి వస్తారు, అన్నీ వస్తారు.
ప్రసాదం తీసుకోవాలి దేవుడు కాడ.
ఆడ పెడతావా దేవుని కాడ? దేవుళ్ళు అయితే మంచిగా ఉన్నాయి. ఇక్కడ ఒకవేళ తేకపోయినా కానీ ఇక్కడ పెట్టుకోవచ్చు మనం.
పువ్వు బాగా.
మా అత్త దేవునికి అడగకుండానే పువ్వు పెట్టుకున్నది మంచిగా ఉన్నదని. అది కూడా ప్రసాదంలోకి వెళ్ళి తీసి పెట్టుకున్నది అంటే ఎంత పువ్వు ప్రసాదం ఎలా తీసుకుంటుంది దేవుని అడగలే. ప్రసాదం తీసుకోవా
దా వద్దు దా.
అడిగా.
సాయంత్రం.
దీపంలో పోయకుండా.
గేట్లోకి వెళ్ళి రావాలి పోవాలి అంటే
ఆంటీ కూడా రావాలి ఫోన్లో.
వస్తుంది.
వస్తూనే ఉంటది.
వస్తుంది చూడగా ఆంటీ. తీ మా ఇద్దరిది.
వీళ్ళిద్దరు ఆంటీ ఆంటీ హాయ్ చెప్పండి
హాయ్ చెప్పు ఇక. దా.
అంకుల్, ఒకసారి జరగండి. ఇక్కడ సైడా ఆడ ఇంకా పూజ నిన్నే కానీ అయితే ఇక దేవుళ్ళు ఉన్నారు. ఏంటంటే గుడి పక్కకి ఇక్కడ షెడ్ ఉన్నది. ఇక్కడ ఇన్నే పెడతారు ఇక ప్రతిసారి గణపతి
ఆ, గణపతి.
గణపతి ఇన్నే పెడతారు.
చిల్లర ఉన్నాయా? ఎంత రూపాయలు? ఈ గిట్ సైడ్కి వచ్చి ఇవ్వండి ఆంటీ. ఒక చిన్నది తీసుకుంటున్నాను. సైడ్కి వచ్చి ఇవ్వండి చిల్లర.
ఇక్కడ ఫుల్ టైం అయ్యేటట్టు ఉన్నది. ఏంటంటే మీకు కొన్ని చూపెడదాం. ఏంటంటే ఇది మొత్తం మొన్నటి నుంచి వేసేసారు ఇక పెయింట్ మొత్తం బండ్ రాళ్ళకి దేవుళ్ళకి అందరికీ మొత్తం మొత్తం వేసేసారు పెయింట్. ఏంటంటే పైన అట్లా గోడలు పెట్టిల్లు కదా, అట్లా మంచిగా ఇది అంతా అనిపిస్తలేదు. అంటే ఇంకోటి ఇంకా ఆడ ఒక గుడి ఉండే, ఒక రెండు మూడు ఉన్నాయి, ఒకటో రెండో ఉన్నాయి ముత్తంగిలా. ఎక్కువ అంటే వీటిలో ఏ ఉన్నాయి, గణపతి వీటిలో ఏ ఉన్నాయి దేవుళ్ళు. ఎంత టైం పడుతుందో చూడాలి ఇక మీరు. మీరు ఇంకా చూడాలి అంటే వీడియో నేను ఇంతసేపు ఎందుకు ఇస్తున్నా అంటే నేను సగం సగం తీద్దాం అనుకున్నా, కానీ సగం సగం తీస్తే మళ్ళా అన్నీ ఒకటేసారి కలపనీకి టైం పడుతుంది, సెట్టింగ్ చేయాలి. ఇట్లానే ఇక నేను ఎక్కువ టైం తీసుకోకుండా వేస్తున్నా ఇక ఎంతగానో. ఆమె ఏమన్నాడు అంటే సగం సగం తీయాలి ఎట్లా అంటాడు, కానీ నేను సగం సగం తీసి అట్లా తీయాలనుకుంటలేదా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా?
హాయ్ ఫ్రెండ్స్ అని మాట్లాడుతుంది.
కొంతమంది కొంతమంది అనుకుంటారు ఇతను ఇతను మాట్లాడుతుంది ఇతను తనకి మన పిచ్చా లేకపోతే ఇట్లా అనుకుంటారు కదా. నాకు ఒక ఆంటీ గట్లనే ఒక ఆంటీ బిడ్డ గట్లనే అనుకున్నది, ఇతను ఇతను మాట్లాడుతుండని. ఇట్లా కాదు, నేను వీడియో చేస్తున్నా అని అలా తెలియదు ఇక నేను ఇస్తే మళ్ళా నాకు కూర అంటారని సైలెంట్ ఉన్నా. Bye bye bye.